వచ్చేసాయి, కమ్.
హలో అండి, welcome to our channel.
డాడా తెస్తుండు.
మేమైతే ఎవ్రీ weekend Shopping అయితే వస్తాం మాకు నియర్ బై ఉన్న గ్రాసరీ స్టోర్కి. సో ఆ వీక్కి ఏమైతే అవసరం ఉంటుందో అవి తీసుకోవడానికి. అండ్ ఎవ్రీ ఫ్రైడే ఆఫర్ అయితే పెడతారు. సో ఫ్రైడే ఫ్రైడే మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తాము.
ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫర్ ఉన్నాయి.
ఇది మేము ఉంటున్న అపార్ట్మెంట్ నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది నో ఫ్రిల్స్ అనే షాప్.
Avidan ఇంకో
సో మేము ఏమేమి కొన్నాము, ఏమేమి చేస్తాము, రెగ్యులర్గా ఏమేమి ఉంటాయి, ఏదైనా ఆఫర్ ఉంటేనే తీసుకుంటాము.
తీసుకో ఏదన్నా యాపిల్ది, యాపిల్ అన్నా లెమన్ అన్నా.
వీక్లీ వీక్లీ వస్తాం, మాకు జస్ట్ వాకింగ్లా ఉంటుందని. సో అలా జనరల్గా చేసిన షాపింగే.
అదే
సో చూసేయండి ఎలా ఆఫర్స్ ఉంటాయి, మేము ఏమేమి తీసుకున్నాం అనేది.
ఉండని తక్కువ ఉన్నా తాగుతూనే ఉంటారు ఎట్లాగో. పెట్టుకో, చెర్రీ పెట్టుకో. తీసుకున్నా ఆల్రెడీ, నీకు ఒకటి తీసుకున్నదా? ఇది వచ్చేసి ఎయిటీ ఎయిట్ సెంట్సే ఉంది. గో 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 విత్ అన్న. అవద్దు, ఫ్రూట్స్ వద్దు. ఆరెంజ్లు ఉన్నాయి ఆల్రెడీ, అన్న అవన్నీ తీసుకోడు. ఆరెంజెస్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. చూస్తున్నా. ఆగో, ఏది వన్ పాయింట్ ఫార్టీ ఫోరేనా? Four point nine nine. ఆ పైనయా కిందియా? తీసుకో తీసుకో ఒకటి. కొంచెం లడ్డు లడ్లు మంచుకునే పెద్దవి తీసుకో. One point four four per ఎల్బీనా? ఇది సరిపోతులే. వద్దు మళ్ళీ అక్కడ ఇది గ్రేప్ గ్రైన్స్ గ్రీన్ కావాలంట. వద్దు, ఆ చేతిలో పట్టుకున్నాడు ఒకటి. ఇదాన్ని ఇదానిలో పెట్టు బుజ్జి. ఏ మష్రూమ్ ఆఫర్ ఉంది మొత్తం. మష్రూమ్ వచ్చేసి ఆఫర్ ఉందండి చూడండి. త్రీ డాలర్స్కి ప్రైస్ డ్రాప్ అయింది. ఇక్కడ ఉంది, లో ప్రైస్ ఉంది, ఎంత ప్రైస్ ఉందని చెప్తారు.
Ridan, come on Ridan. Ridan, what are you doing Ridan? అక్కడ రెడ్ ఆనియనా ఉంది?
ఆనియన్స్ ఉన్నాయి కదా.
ఓ ఫుల్ ఉన్నాయి. లాస్ట్ వీక్ ఆఫర్లో తీసుకున్నాం. ఆ చీజ్ తీసుకో, cheese. Bread area last time తీసుకున్నా చూడు, అట్లా తీసుకో ఏదన్నా ఆయనకు పెట్టనీకి వచ్చినా కొర్రిస్తుండు. ఓకే, ఇక్కడనే ఉన్నాయి అవి. ఎప్పుడైనా వీకెండ్లలో ఇలాంటి పిల్లలకి తీసుకుంటాము.
ఏడ పడితే ఆడ వదిలిపెట్టకు, దారిలో పెట్టకుండా సైడ్కి పెట్టి అప్పుడు నువ్వు చెక్ చేసుకోవాలి.
ఏమైనా brownie type. You want this brownie? How much it is? How much it is? Four dollar. It is four dollar. You want this?
ఇది నాకు నచ్చింది. ఆగండి,
No, it is not like. Okay,
నువ్వు అది
you take that. That is in offer. Take take one.
అక్కడ లోపల ఏముంటుంది?
Yeah, come. Bread bread మధ్యలో అవి ఉంటాయి. దా, ఎన్ని వస్తాయి ఇవి?
చూసారా ఇది?
టెన్ తీసుకో. జిలేబీ చాలా రోజులు అయింది.
ఆగు,
నేనైతే
కొంచెం ఫ్రెష్గా జ్యూసీ జ్యూసీ ఉన్న తీసుకో, లేకపోతే
డ్రై అయిపోయి ఉంటాయి ఎక్కువ కదా.
నీ కింద చూడు, కింద జ్యూస్. సర్లే, జాంగ్రీ టైప్లో ఉంటాయి జ్యూస్ ఉండే ఏమున్నా.
ఉన్నట్లు చాలు చాలు.
తీసేద్దాం తీసేద్దాం, ఏం అవసరం లేదు, నువ్వు తీసు. మరి ఇతను బాబు అయితే మొత్తం నింపేస్తున్నాడు స్టోలర్లు అన్ని తీసి నింపుతాడు. అగో ఇప్పటికీ త్రీ పెట్టిండు, అయినా కూడా ఇంకా కావాలి, ఏందేందో పెడతాడు, అర్థం కాదు. ఇంకా మీట్ వద్దు. టిష్యూస్ ఇలా మిడిల్లో ఆఫర్ ఉన్నాయని పెడతారు. ఇలా ఇంకేది ఆఫర్ ఉంటే అది తీసుకోవాలి మనం. ఇలా లిక్విడ్స్ ఆఫర్ పెడతారు అప్పుడప్పుడు, వన్ డాలర్కి ఒకటి. ఎప్పుడు ఆఫర్ ఉంటే అప్పుడు తీసేసుకొని పోవాలి. ఇంకా ఈ వారం ఇట్లా ఇన్ని ఆఫర్లు పెట్టారు అన్నమాట. ఇట్లా అన్ని ఆఫర్లు ఉంటాయి. పేపర్ టిష్యూస్ ఈరోజు ఆఫర్ ఉంది, మేము తీసుకో ఎప్పుడు రెగ్యులర్గా వాడేది. ఇంక ఇది ఒక టాయిలెట్ పేపర్స్, ఇవి టాయిలెట్ పేపర్స్ అయితే ఆఫర్ ఉండడం జరిగింది. సో ఈ టాయిలెట్ పేపర్స్ అయితే తీసుకున్నాము. అవిదానికి అవిదానికి కిచప్ అయిపోయింది, సో అదైతే తీసుకున్నాము. ఆశీర్వాద్ టెన్ కేజీ గోధుమ పిండి యాక్చువల్లీ ట్వంటీ డాలర్స్ ఉంటుంది, ఇవాళ ఆఫర్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్ డాలర్స్కే ఉంది, fourteen point nine nine dollars. ప్యాకెట్లు తీసుకుందామని వస్తే మనం వాడేది ఒకటే ఒక ప్యాకెట్ ఉంది, మొత్తం ఖతమైపోయినాయి.
ఇంక ఇది ఒక్కటి తీసుకోవాలి. ఆరెంజ్ తీసుకో, కిందిది తీసుకో, అదొకటే ప్యాకెట్ ఉంది తీసుకో.
ఆరెంజా?
Seven point eight
ఇది కావాలా బటర్?
బట్టర్ తీసుకున్నాం, ఆఫర్ ఉంది ఈరోజు.
ఇది సాల్టెడ్, అదేంది మేడం?
సెవెన్ ఉండేది ఇంత ఉంది.
ఆన్ సేలా?
ఓ
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చేసి ఫైవ్ సాల్టెడ్ తీసుకో, కొంచెం ఉప్పు ఉప్పు ఉంటుంది.
అన్సాల్టెడ్. ఇది సాల్టెడ్, అది అన్సాల్టెడ్.
సో అట్లా చీజు వెనక లంచ్ బాక్స్లో ఎక్కువ చీజ్ అలవాటు అయింది, అది వేస్తేనే ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటుండు.
అయిపోయిందా? ఎంత? ఆరు డా ఏడు డాలర్లు నాకు, ఆరు డాలర్లు.
ఆరు డాలర్లు మరి ఆడ కూడా అంతే తీసుకున్నాం.
డాడీ, ఇది కొన్నది డాడీ, చీజ్ ఒకటి.
అదేం తీసుకోము, అది ఇవి డైరెక్ట్ తినేటి పిల్లలు.
డాడీ చీజ్ డాడీ,
బాగాలేదా అయితే?
చీజ్.
ఇది కౌ ముదురు ఇలా చీజ్ ఇదైతే తీసుకున్నాం. ఇది ఇప్పుడు మాకు ఒక త్రీ వీక్స్ వస్తుంది. ఇదని జ్యూస్లకి ఇంకా చూస్తున్నాడు, వాళ్ళ డాడీ వద్దు అనేసరికి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ వచ్చేసి మొత్తం పన్నీరు. సో ఒకటి తీసుకుంటే సిక్స్ డాలర్ ఉంది, ఇదైతే సరిపోతుంది. డిసెంబర్ వరకు ఉంది డేటు, తీసుకుందాం ఒకటి. పిజ్జాలు చీజ్ తీసుకో, ఎక్కువ చీజీ పిజ్జానే ఇష్టపడతారు పిల్లలు, అందుకే ఇంక ఇది తీసేసుకుంటున్నాం. ఒక్క పిజ్జా వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ జీరో. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇన్స్టంట్గా ఇంకా ఓవెన్లో పెట్టి ఇచ్చేస్తే తీసుకెళ్ళిపోతాడు. ఇక్కడ పిల్లలు రైస్ తీసుకెళ్ళారు కాబట్టి అన్ని ఇక్కడ లైఫ్ స్టైల్ని బట్టి ఇక్కడ దీని కిందిది కూడా అదే తీసుకుంటే అయిపోద్ది. పద అల్ల పెడుతూ పద
డాడీ పిజ్జా.
అట్లా. ఈ కెలోజీస్లో ఇట్లా రైస్ క్రిప్సీస్ మా రిధన్కి ఎక్కువ ఇష్టం, ఆ విధానం కూడా ఇవే ఇష్టము. ఆఫర్లో ఉన్నాయి, ఫైనల్లీ తీసుకెళ్ళిపోతాం ఒకటి. సిక్స్ డాలర్స్ అంటే ఆల్మోస్ట్ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది.
Two dollars. ఇంకోటి తీసుకోవాలా?
ఈ బిస్కెట్లు వచ్చేసి టూ డాలరు. పెట్టేసి వన్కి స్కూల్ పెట్టేద్దాం స్కూల్లో.
వాట్?
వీళ్ళకి ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం తినా అని మొండికేస్తారు, అందుకే ఇంక ఇట్లా ఏదో ఒకటి తీసుకొని వెళ్తే బిస్కెట్స్ అలా వెళ్తే కనీసం పాలల్లో వేసుకొని అయినా కానీ తింటారని అంతే. మరి ఇదేం బాబు ఏదో చూసిండు అది తెచ్చుకునే వరకు వినాడు. వానికి అందిన ర్యాక్లో ఆల్మోస్ట్ ఏదంతా తీసుకొచ్చి అని లేస్తాడు, అది ఏందని చూడడు, దద్ది దద్ది అని పోతాడు, తీసుకుంటాడు.
అదేంటో కూడా తెలియదు వానికి. ఏం తెచ్చినావు నాన్న? ఎక్కడికి పోయిండు ఈయన ఎతక నీకే సరిపోద్ది. షాపింగ్ మాల్కి వస్తే మళ్ళీ ఒకటి తెస్తున్నా, అవి ఏంటియో కూడా తెలియదు. ఎందుకు తెస్తున్నావు నువ్వు? ఎందుకు తెస్తున్నావు నువ్వు? అవి ఏంటి అనుకొని తెస్తున్నావు నువ్వు? అస్సలు వినడు, అన్నీ తీసుకొచ్చి అది నింపుతాడు. మళ్ళీ బిల్లు కాడ కన్ఫ్యూజన్లో ఏది తెస్తున్నామో ఏది చేస్తున్నామో తెలియదు మాకు. అట్లా చేస్తాడు మరి. దానికైతే ఆఫర్ ఉన్నాయి టూ డాలరు తీసుకో. వన్ చిప్ ప్యాకెట్ వచ్చేసి టూ డాలర్స్. సో ఇవన్నీ మేము ఎవ్రీ వీకెండ్ రెగ్యులర్గా తీసుకునే ఐటమ్సే పిల్లల కోసము. అలా తీసుకొని ఇంకా తీసుకెళ్ళిపోతాం అన్నమాట. అది సెల్ఫ్ చెకప్ కూడా ఉంటుంది, బట్ మాకు కార్డు ఉంది. సెల్ఫ్ చెకప్ చేస్తే మాకు కార్డు ఆఫరు అందులో యూజ్ చేసుకొని కుదరదు. సో అందుకోసమే మేము కౌంటర్ దగ్గరకు అయితే వెళ్ళి బిల్ చేసుకుంటాము. ఇంత ఆగున్నంత సేపట్లో మా విధానం అయితే ట్రాలీ నింపేస్తాడు.
వచ్చింది ఊరు మమ్మీ.
సో బిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నీ వేస్తున్నాడు ఆ విధంగా అయితే. ఇస్తారు ఆగు. అయితే తొందరగా లేట్ అవుతుంది. వేసే మెల్లిగా పాలు పగులుతాయి. నింపేసినాం మొత్తము. ఎంత అయింది bill?
Eighty seven అయింది.
Eighty seven dollars bill అయితే అయింది. బయటకు వచ్చినామంటే minimum four five thousand bill కానీ అయితే బయటకు పోయేదే ఉండలేదు. ఇటు నుంచి వెళ్ళిపోతుందా? అక్కడ అక్కడ లాస్ట్కి పెట్టుకుందాం.
మమ్మీ,
ఇది వచ్చేసి బయట
డబ్బులు ఎంత మమ్మీ? డబ్బులు ఎంత?
Eighty four dollars.
Eighty four dollars. మేము ఎక్కడ పెట్టామని తెలుసా?
So almost seven thirty అవుతుంది. ఇంకా అన్ని షాపులు క్లోజ్ చేస్తున్నారు. చీకటి కూడా అయింది. ఇంటికైతే వెళ్తున్నాము. షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఎవ్రీ వీక్ మా రొటీన్ ఇది.
ఇప్పుడు మూడు మూడు మెంబర్స్.
మెల్లగా రెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది, తడుస్తాయేమో భయం వేస్తుంది. ఓకే అండి, ఇంతే మన video. Thank you for watching. Channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.